या फिर क्रिश्चियनिटी या फिर धर्मांतरण का।
देखिए, धर्मांतरण का विरोध है और सरकार का भी विरोध है।
ఫ్రెండ్స్, ఇప్పుడు నా దగ్గరికి ఒక వీడియో వచ్చింది. జార్ఖండ్లో క్రైస్తవులకు వ్యతిరేకంగా ఇష్టమొచ్చినట్లు మాట్లాడుతున్న ఆ మహిళ వీడియోనే ఇది. అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న హేమంత్ సోరెన్ క్రైస్తవులకు అనుకూలంగా ఉన్నారని, వారి మద్దతు ఆయనకు ఉందని ఆమె ఆయనకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తోంది. అందుకే ఆయన క్రైస్తవులను ఏమీ అనరని ఆమె ఆరోపిస్తోంది. అంతేకాకుండా ఆమె గుండు కొట్టించుకుని ఒక పబ్లిక్ స్టంట్ కూడా చేసింది. కొన్ని చట్టాల్లో మార్పులు చేయాలని డిమాండ్ చేసింది. ఎలాగూ ఇలాంటి వారి మాటలు ఎవరూ వినరు. ఆదివాసీల రక్షణ కోసం అని చెబుతూ ఆదివాసీలు క్రైస్తవులుగా మారిన తర్వాత కూడా ప్రభుత్వ ప్రయోజనాలు పొందుతున్నారని, దాన్ని తాను జరగనివ్వనని ఆమె అంటోంది. అంటే ఇలా ఆమె నిరసన వ్యక్తం చేస్తోంది. ఇక ఫ్రెండ్స్, నిన్ననే అంటే 17వ తేదీన ఆమె ఆక్రమణలను తొలగించడానికి బుల్డోజర్ నడుస్తున్న చోటికి వెళ్లి అక్కడ కూర్చుండిపోయింది. నేను బుల్డోజర్ నడవనివ్వను అని చెబుతూ అక్కడ కూర్చుని ప్రభుత్వంపైనే విమర్శలు చేసింది. అసలు ఆమెతో ఏం జరిగిందో ఒక్కసారి మీకు చూపించాలనుకుంటున్నాను. ఆ వీడియో చూడండి.
ఒక సబ్జెక్ట్ మీ ముందు తీసుకురావడానికి ఎంతో ప్రయాసపడతాం. మీకు ఈ వీడియోస్ ద్వారా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మేము చేస్తున్న ప్రయాసం మీకు నచ్చితే మా ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి. నా ఛానల్ స్క్రీన్ పైన మీకు ఒక QR code కనిపిస్తుంది. దయచేసి ఈ QR code ద్వారా మీరు మాకు సహకరించవచ్చు, లేదా డిస్క్రిప్షన్లో బ్యాంక్ డీటెయిల్స్ ఉంటుంది, దీని ద్వారా మీరు మాకు సహకరించవచ్చు. మీ సహకారం ద్వారా మేము ఇంకా ఎన్నో మంచి వీడియోస్ మీ ముందు తీసుకురాబోతున్నాను. God bless you all. Have a great day.
Christianity या फिर धर्मांतरण का।
देखिए, धर्मांतरण का विरोध है और सरकार का भी विरोध है। मैंने बार बार कहा है कि राजनीति की लालच में हेमंत सरकार ये भूल गए हैं, हेमंत बाबू और कल्पना भौजी भूल गई कि वो एक आदिवासी परिवार से है।
ఆ వీడియో చూడండి. క్రిస్టియానిటీ లేదా మత మార్పిడి చూడండి.
राजनीति का सत्ता का लालच में ये ईसाई और कसाईयों को लगातार अपने जेब में रख करके वोट बैंक बना करके उनका विरोध में कभी जाने का साहस इन लोगों ने नहीं किया।
మత మార్పిడికి వ్యతిరేకత ఉంది మరియు ప్రభుత్వం పట్ల కూడా వ్యతిరేకత ఉంది. రాజకీయ దురాశతో హేమంత్ ప్రభుత్వం ఇవన్నీ మర్చిపోయిందని నేను పదే పదే చెప్పాను. హేమంత్ బాబు మరియు కల్పన వదిన తాము ఒక ఆదివాసీ కుటుంబం నుండి వచ్చామన్న విషయాన్ని మర్చిపోయారు. రాజకీయ అధికార దాహంతో ఈ క్రైస్తవులను తమ జేబులో పెట్టుకుని ఓటు బ్యాంకుగా మార్చుకున్నారు తప్ప వారిని వ్యతిరేకించే ధైర్యం ఎప్పుడూ చేయలేదు. వీడియో
ఇప్పుడు ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూశారు కదా. ఆమెకు ఎలాంటి చెంపదెబ్బ తగిలిందో, భంగపాటు కలిగిందో. ఆమె ప్రభుత్వ పనికి ఆటంకం కలిగించింది కాబట్టి ఆమెపై ఖచ్చితంగా చట్టపరమైన చర్యలుంటాయి. ఆమె ఎందుకిలా చేస్తోందో కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆమెకు క్రైస్తవులంటే చాలా అసూయ. ఎందుకంటే జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్కు క్రైస్తవుల మద్దతు బలంగా ఉంది. అందుకే ఆమె వారిపై అసూయపడుతోంది. ప్రభుత్వంపై కూడా అసూయపడుతోంది. ప్రభుత్వాన్ని కూలదోసి తాను హైలైట్ అయ్యి ఎమ్మెల్యేనో ఎంపీనో కావాలని ఆమె కోరిక. అందుకే ఫ్రెండ్స్, ఆమె ఇలాంటి పనులు చేస్తోంది. క్రైస్తవులకు వ్యతిరేకంగా ఇష్టమొచ్చినట్లు మాట్లాడుతూ వారిని జార్ఖండ్ నుండి తరిమికొట్టాలని ఏవేవో మాట్లాడుతుంటుంది. మిగిలిన విషయాలపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరో కొత్త వీడియోతో, కొత్త టాపిక్తో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు అందరికీ ప్రైజ్ the lord. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.